ముఖ్యంగా మన దేశం ఈ రోజు ప్రపంచ దేశాల్లో అగ్రగామి దేశంగా ఉంది అంటే ఏకైక అద్భుతమైన విశేషం మన ప్రధానమంత్రి శాకాహారి జ్ఞానాన్ని అందరికీ అందిస్తూ ఉన్నాము. ఈ రోజు ప్రపంచానికి కావాలి ఒకటి ఆరోగ్యము, రెండు మనశ్శాంతి. మంత్రి గారు మన ప్రియతమ చంద్రబాబు నాయుడు గారు రోజు మూడు గంటలు ధ్యానం చేస్తారు. ఈ రోజు రాజకీయ నాయకులకు చాలా చాలా అవసరం. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శాకాహారి ప్లస్ ధ్యాని. ఎక్కడ ధ్యానం ఉందో అక్కడ జ్ఞానం ఉంది, అక్కడ మనశ్శాంతి ఉంది. ఒక్క గంట ధ్యానానికి కేటాయించగలిగిన మహిళా ఎమ్మెల్యే గారికి ఉన్నాము. Thank you, thank you, thank you,
Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అమ్మా.
సంబంధించినటువంటి గౌతమ తన జీవితాన్ని ఈ సమాజం కోసం ఆయన అంకితం చేశారు. కొంచెం ఒక రెండు నిమిషాలు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనము వినాయక చవితి జరుపుకున్నాం, ఈ సంవత్సరం వినాయక చవితి జరుపుకున్నాం.
చూడండి, మా వీళ్ళిద్దరిని గమనించండి. ప్రకృతి బాగుంటే మనిషి బాగుంటాడు, ప్రకృతి బాగుంటే మనిషి ప్రశాంతమైన జీవనం సాగించగలడు అన్నటువంటి లక్ష్యంతో మొక్క నాటడము, అలాగే ప్రకృతిని పరిశుభ్రంగా ఉంచడం అన్నటువంటి రెండు కాన్సెప్ట్ తీసుకోవడము నిజంగా మామూలు వ్యవహారం కాదు. ఖచ్చితంగా మీరు పది గంటల్లో చేసేటటువంటి పనిని రెండు గంటల్లోనే చేయగలుగుతారు మేడం, ఇందులో ఎటువంటి సందేహం లేదు మేడం. అలాగే మీరు ఇంకా శాకాహారిగా మారాలని కూడా నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను మేడం. మీరు శాకాహారిగా మారితే ఈ సమాజానికి మీరు ఎంతో అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇవ్వగలుగుతారు. అలాగే ఈ ధ్యా-, ధ్యానాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ, ధ్యానాన్ని ప్రమోట్ చే-, ప్రమోట్ చేయాలని చెప్పి కోరుకుంటూ నా సందేశాన్ని విరమిస్తున్నాను. Thank you, thank you, thank you.
thank you sir. ధ్యానం తరపున మన సొసైటీ తరపున సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఒక అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతం అవుతా ఉంది. మన ప్రియతమ ఎమ్మెల్యే గారు ఆయురారోగ్యాలతో ఆనందంగా కలకాలం జీవించాలని, kadapa నగరాన్ని ఒక మహానగరంగా తీర్చిదిద్దాలని, భవిష్యత్తులో ఎన్నో అద్భుతాలు సాధించాలని పిరమిడ్ సొసైటీ kadapa సమాజం కోరుకుంటూ ఉంది.
Thank you, thank you, thank you. మన మన ప్రీతమ గురువు గారు తటపర్తి రాఘవరావు గారికి సార్కు సన్మానం చేస్తారు. గట్టిగా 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 చెప్పండి, గట్టిగా గట్టిగా. ఒక సువర్ణ అధ్యాయం ఈరోజు గురువు గారికి ఎమ్మెల్యే గారు సన్మానం చేయడం మన మహిళా శిరోమణులు ధ్యానమంతా.
ఒక గొప్ప ఆలోచనతో ధ్యానం చేస్తూ మీరందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి ధ్యానంతో పాటు ఎన్నో సామాజిక స్పృహతో ముందుకెళ్తున్నారని నేను అనుకుంటున్నాను. మీరు ఇక్కడికి చేరుకున్నారంటే ఏం జరుగుతోంది ఈ సమాజంలో అనేది కూడా మీరు మాట్లాడుకుంటారు ఒకరొకరు. సోషల్ గ్యాదరింగ్ ఏదైనా కావచ్చు, యోగా కావచ్చు, ధ్యానం కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు, కానీ ఒక చోటకి గ్యాదర్ అవ్వడము, ఒక సోషల్ అవేర్నెస్ మనలో మనం తెచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ధ్యానం ఇవన్నీ మనల్ని మనల్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి చేసేవి మెథడ్స్ అని నేను అనుకుంటున్నాను. అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇవన్నీ ఉంటాయి కదా, వేరే వాళ్ళ మీద ఫోకస్ అంతా మన మీద మనం ఫోకస్ చేసుకోకపోవడం వల్ల దానికి ఉన్న మెథడ్సే ధ్యానం కానీ, పూజలు చేసుకోవడం కానీ, యోగా కానీ, బుక్ రీడింగ్ కానీ, what ever. ఇవన్నీ మనల్ని మనల్ని పక్కజోళ్ళ జోలికి పోకుండా, పక్కన వాళ్ళ జోలికి పోవద్దు. పక్కన వాళ్ళ జోలికి పోకపోతే సగం పీస్ మనం మెయింటైన్ చేసినట్టే. కడపకు వచ్చినాక నేను చూసినాను, హైదరాబాద్లో ఉన్నప్పుడు నా పక్కన ఇంట్లో ఎవరు ఉంటారో కూడా నాకు తెలియదు, లిటరలీ నాకు తెలియదు, ఫ్యాక్ట్ నాకు వాళ్ళ పేర్లు కూడా తెలియదు. అంటే we live like that. పక్కన వాళ్ళ గురించి బాధ చేయకుండా మన పాటికి మన కాంపౌండ్ వాళ్ళు మనము మనం కన్ఫైన్ అయిపోతాం, పక్కన వాళ్ళ జోలికి పోయేదే లేదు. ఇక్కడికి వచ్చాక what I notice అంటే ప్రతి ఒక్కరికి పక్కన వాళ్ళ మీదనే ఫోకస్. నాకు రోజుకి ఒక యాభై గ్రీవియన్సెస్ వస్తే అందులో పది గ్రీవియన్సెస్ పక్కనోడి మీద కంప్లైంట్. నేను అదే ప్రతి ఒక్కరికి నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చెప్తా ఉంటాను, Live let live. మీరు బతకండి, పక్కన వాళ్ళు కూడా బతికేయండి. ఏంటి పక్కన వాళ్ళతో ఆయన ఇల్లు కట్టుకుంటుంటాడు, ఆయన కిటికీ పెట్టుకుంటాడో డోర్ పెట్టుకుంటాడో ఆయన ఇష్టం. నీ లైక్స్ డిస్లైక్స్ ప్రకారం, నీ థాట్ ప్రకారం ప్రాసెస్ ప్రకారం ఇక్కడ డోర్ పెట్టాలి అక్కడ డోర్ పెట్టకూడదు అనేది ఏందో నేనైతే నెవర్, నాకు అసలు అర్థం కూడా కావట్లేదు. అది నా ఇల్లు, నేను కట్టుకున్న ప్రాపర్టీ, నాకు నచ్చినట్టు నేను డోర్ పెట్టుకుంటాను, నాకు నచ్చినట్టు నేను కిటికీ పెట్టుకుంటాను, నాకు నచ్చినట్టు నేను ఇల్లు కట్టుకుంటాను, నాకు నచ్చిన బండ వేసుకుంటాను, నాకు నచ్చిన కలర్ పెయింట్ నేను వేసుకుంటాను. పక్కనోడికి దాంట్లో బాధరేషన్ ఏందో నాకు అర్థం కాల. అందులో కూర్చొని వాళ్ళిద్దరినీ పిలిపించేసి ఈడి గడ్డం బతిమాలి, ఆయన గడ్డం బతిమాలి, వద్దులే అమ్మా కొంచెం సర్దుకో, పెట్టుకోనిలే పాపము, అయి నేను పెట్టనీను, నువ్వు పెట్టనీకపోతే మళ్ళీ మేము ఇంకో రకంగా యాక్ట్ చేయాల్సి వస్తుంది, వాళ్ళని పెట్టనీకి అలౌ చెయ్యి పాపం అని చెప్పుకోవాల్సి వస్తాను. సో వీళ్ళందరూ మెడిటేషన్ స్టార్ట్ చేస్తే, యోగా స్టార్ట్ చేస్తే వాళ్ళు వీళ్ళ గురించి పట్టించుకుంటారు, వీళ్ళు వాళ్ళ గురించి పట్టించుకోరు, ఎవరు యోగాలో వాళ్ళు ఉంటారు. కాబట్టి మీరు ఈ పిరమిడ్ ప్రోగ్రాం ద్వారా ఇంకా దీన్ని ముందు తీసుకుపోండి, కొత్త కొత్త మెంబర్లను చేర్పించుకోండి. నేను అనుకుంటాను నాకు మెడిటేషన్ అవసరం లేదు, నాకు మెడిటేషన్ మా వాళ్ళే ఇచ్చేస్తున్నారు రోజుకి. చాలా మంది మా ఆయన చెప్తూ ఉంటాడు, నేను చాలా హైపర్ యాక్టివ్, ప్రతి ఒక్కదానికి టప్ అని రియాక్ట్ అవుతూ ఉంటాను, కామ్ డౌన్ కామ్ డౌన్ అంటుంటాడు. నా నేను ఇప్పుడు ఏం ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదు కామ్ డౌన్కి. మా వాళ్ళు ఇంట్లో వచ్చే వంద గ్రీవియన్సెస్ నన్ను కామ్ డౌన్ చేసేస్తాయి. ఎందుకంటే ఒక లెవెల్ తర్వాత ఇక్కడ నొప్పి వస్తుంది నాకు ఇంటా ఉంటే. సో నేను గమ్మున వింటుంటా, ఏం చెప్పకుండా. ఇప్పుడు రియాక్ట్ అవ్వట్లేదు. ఫస్ట్ మంత్లో రియాక్ట్ అయినట్టు రెండో మంత్లో లేదు, రెండో మంత్లో రియాక్ట్ అయినట్టు మూడో మంత్లో లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క ట్రూత్కి టూ ట్రూత్స్ టూ ట్రూత్స్ ఉంటున్నాయి. ఒక మనిషి వచ్చి చెప్పే ఒక నిజానికి ఇంకొక నిజం కూడా ఉంటా ఉంది ఇక్కడ. మనం సడన్గా అయ్యో అన్యాయం జరిగిపోయింది ఈ వ్యక్తికి, ఈ మహిళకి, ఈ అమ్మాయికి, అయ్యో ఈ మా హస్బెండ్ వదిలేసినారంటే అక్కడ ఇంకో ట్రూత్ వస్తుంది బయటికి వాళ్ళు వచ్చేయగానే. అంటే రియాక్ట్ అవ్వడం కాబట్టి మనకి మెడిటేషన్ అవసరం, మనల్ని బాగా కూల్ డౌన్ చేసేసి మెడిటేషన్ చేపించేస్తాను. ఆ మోడ్లోకి ఆటోమేటిక్గా రోజుకు పది గంటలు పోతున్నా మెడిటేషన్. కాబట్టి ఒకటే రిక్వెస్ట్, చాలా మంచి ప్రోగ్రామ్ చేస్తున్నారు, యంగ్స్టర్స్ని దీంట్లో ఇన్వాల్వ్ చేసుకుంటే ఇంకా బెటరు. Because వాళ్ళు వాళ్ళు మెడిటేషన్ నేర్చుకొని what is life అనుకొని పిల్లోళ్ళు ముఖ్యంగా టీనేజ్ నుంచి వాళ్ళు దీనికి అకుములేట్ అయిపోయేసి దీన్ని చేసుకుంటూ ముందుకెళ్తే చాలా మంచి సొసైటీ తయారవుతుంది. కాబట్టి డెఫినెట్గా మీరు చేస్తున్న ప్రోగ్రామ్ చాలా ప్రశంసించదగిన విషయము. ఇంకొకటి ఏంటంటే ఈ
నా పేరు భగవతి వీర్రాఘవరావు, మాది భీమవరం.
నేను బ్రహ్మర్షి పత్రి గారి మార్గాన్ని అనుసరిస్తున్నాను. వారి శిష్యగణంలో ఒకణ్ణి. మరి ఆయన బోధించినటువంటి ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని, అహింసా మార్గాన్ని ప్రతి ఒక్కరికి బోధించాలనే నా ఆశయం కూడా. అంచేత ఇక్కడ కడపలో కూడా ఈ మూడు రోజుల క్లాసు మరి నిర్వహించడం జరిగింది. మరి అందరూ కూడా ఎంతో అద్భుతంగా పాల్గొన్నారు, ఎంతో బాగా ఈ సందేశాల్ని రిసీవ్ చేసుకుంటున్నారు. ఎంచేతంటే ధ్యానం చేయడం ద్వారా ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులు అవుతారు. ఎప్పుడైతే జ్ఞానవంతులు అయ్యారో వాళ్ళలోని అజ్ఞానం తొలగిపోతుంది. ఇప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ఈ హింసకి, ఈ దారుణాలకి, ఎన్నిటువంటి గొడవలకి వీటికి కారణం వారి అజ్ఞానమే. ఎప్పుడైతే వాళ్ళు ఆ అజ్ఞానం తొలగించి జ్ఞానవంతులు అవుతారో ఇవన్నీ సమాజంలో మనకు కనిపించవు. అంచేతే పత్రి గారు ఈ యొక్క జ్ఞానాన్ని అందరికీ అందించి అందరినీ జ్ఞానవంతులు చేయాలని ఆయన ఎంతో తపన పడ్డారు. ఆ పనే మనం ఇప్పుడు కూడా చేస్తున్నాం. ఈ ఇక్కడ ఈ క్లాస్ పెట్టడానికి కారణం కూడా అదే. మరి ఈ అవకాశం మాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. మరి నా పేరు సింధూర, ప్రొద్దుటూరు అండి మాది. నేను తటవర్తి రాఘవరావు సార్ యొక్క జ్ఞాన సందేశాలు విని ఈ ధ్యాన మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో ముందుకెళ్తున్నాను. మరి నేను ఈ జ్ఞానాన్ని తెలుసుకోవడం వలన నాలో ఎంతో మార్పు తెచ్చుకొని ఇంకా ఇప్పుడు ఉన్న జీవితం కంటే ఇంకా మంచి జీవితాన్ని కొనసాగిస్తూ మరి రాఘవరావు సార్ యొక్క సందేశాన్ని అనుసరించి మరి ఇంకొంతమందికి ఇలాంటి సందేశాన్ని చెప్తూ మరి ముందుకెళ్తున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.